Bollywood నటి మోడల్ పూనం పాండే చనిపోయిందని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. ఆమె చనిపోయినట్లుగా ఆమె ఇన్స్టాగ్రామ్లోనే కుటుంబ సభ్యులు ఒక పోస్ట్ను పోస్ట్ చేశారు. ఇందుకు సంబంధించిన వార్తలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై ఇంకా అధికారికంగా మనకు సమాచారం లేనప్పటికీ కూడా పూనం పాండే చనిపోయినట్లుగానే మనం భావించవచ్చు. ఎందుకంటే ఆ పోస్ట్ను బట్టి అయితే మనకు అర్థమవుతుంది పూనం పాండే గత కొద్ది రోజులుగా సర్వికల్ క్యాన్సర్తో బాధపడుతున్నారని, సర్వికల్ క్యాన్సర్ వల్లనే ఆమె చనిపోయినట్లయితే కుటుంబ సభ్యులు అయితే ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. This morning is a tough one for us. Deeply sad and to inform you that we have lost our beloved Poonam to every living form that ever came in అని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ఇన్స్టాలో అయితే పోస్ట్ పెట్టారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే పూనం పాండే చనిపోయినట్లుగానే మనకు స్పష్టమవుతుంది. సో దీనికంగా ఇంకా అధికారికంగా మనకు ఎలాంటి న్యూస్ రాకపోయినప్పుడు కూడా పూనం పాండే అఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ పోస్ట్ పెట్టడం ద్వారా పూనం పాండే మరణించినట్లుగానే మనం చెప్పుకోవచ్చు. సో సర్వికల్ క్యాన్సర్ అనేది మహిళలకు ఎక్కువగా వస్తుంది. ఈ సర్వికల్ క్యాన్సర్పై కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తున్నారు. తాజాగా నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇందుకు సంబంధించి సర్వికల్ క్యాన్సర్ వ్యాక్సినేషన్ గురించి కూడా ఆమె మాట్లాడారు. 9 నుంచి 18 ఏళ్ల మధ్య ఉన్న బాలికలకు వ్యాక్సినేషన్ ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది సర్వికల్ క్యాన్సర్ వస్తుందని, దానివల్ల చాలామంది మహిళలు చనిపోతున్నారని ఇందుకోసం ప్రభుత్వం ముందుగానే గ్రహించి 9 నుంచి 18 ఏళ్ల మధ్య ఉన్న బాలికలకైతే ఈ సర్వికల్ క్యాన్సర్ రాకుండా వ్యాక్సినేషన్ వేయాలని చెప్పేసి నిర్ణయించినట్లయితే నిన్న బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. కానీ అనుకోకుండా ఏం జరిగిందంటే సర్వికల్ క్యాన్సర్తోనే పూనం పాండే మరణించడం కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఆమె Bollywood లో కావచ్చు, మోడల్ కావచ్చు, ఎన్నో పాత్రలు చేశారు. అలాగే మోడల్గా ఎన్నో చేశారు. సో ఆమె అందరికీ తెలిసిన ఒక వ్యక్తిగా ఉన్నారు, సెలబ్రిటీగా ఉన్నారు. సో సెలబ్రిటీ సర్వికల్ క్యాన్సర్తో మరణించడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి అయితే చాలామంది భావిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.